హాయ్ అండి, welcome to our new vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కొత్తగా స్టార్ట్ చేసామండి. దయచేసి మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి, మీ సపోర్ట్ అనేది మాకు ఉండాలి. అందరిలాగా మేమేం పని చేసే వాళ్ళమేం కాదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే మేము కొత్తగా ఇప్పుడే వచ్చామండి యూట్యూబ్లోకి, ఛానల్ స్టార్ట్ చేసాము, వ్లాగ్ ఛానల్. మాకు తోచింది మా మన పల్లెల్లో ఏ విధంగా మనం ఉంటాము, మామూలు నార్మల్ వ్లాగ్సే అండి. మేము కొత్తగా అంటే ఏదో చూపించాలి ఇదని కాదు, మామూలుగా మనం ఇంట్లో ఏ విధంగా ఉంటాము, ఎలా ఉంటాము, మన రోజువారీ పనులు ఇవన్నీ కూడా మీకు మేము డైలీ రొటీన్ వ్లాగ్లో చూపిస్తూ ఉంటాము. ఈవిడే మా ఆవిడ, చూడండి ఎలా ఉందో. చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
ఏం చెప్పేది, ఏం చెప్పాలి, నిద్ర వస్తుంది మనకు,
నిద్ర వస్తుందంట, ఎట్లుందో చూడండి. కష్టపడదామంటే నిద్ర వస్తా నిద్ర వస్తుందంట. ఏం చేయలేమండి.
నిద్ర వస్తుంది. సంత పోవాల.
ఈరోజు మా ఊర్లో సంత, సంతకు పోయి కూరగాయలన్నీ తెచ్చుకోవాలా, సంతకు పోవాలని చెప్తుంది. సంత కూడా పోదాంలే, సంతకు పోకుండా ఎట్లా, ఇంకా సంతకు పోదాం.
నువ్వు పోయొచ్చావా?
నాకు తెలియదు కూరగాయలు ఏం తీసుకోవాలి, నాకు తెలిసేట్టుగా అంటే నేనే పోయిందంట.
నువ్వు లడ్డు వేసి తీసుకొని రమ్మండి, బాగా లిస్ట్ రాయిస్తాను అంతే. చూడు బాగానే ఉంటున్నాడు.
మనకు తెలియదండి సంతలోకి పోయి ఏ కూరగాయలు కొనాలా ఏమి అని. వాటిలో ఏదన్నా పుచ్చిపోయినట్టు పాడు చేస్తే మళ్ళీ దాంట్లో కూడా ఇంట్లో రొంపో, మనం మన వల్ల కాదు సంత చేయలే. నాకు కూడా కాలు తగిలింది, అందుకని నేను సంతకు రాలేను ఉంటుంది, అంతే, ఇంక వేరే కారణం ఏం లేదు. చిన్నగా పోదాం, అంతా అయిపోతుంది. ఆరు గంటలకు ఆరు గంటలకు పోదాం నిదానంగా.
చిన్నగా వద్ద. అదే ఇప్పుడు వేసి చేసుకుని రావా నువ్వు
సాయంత్రం పోతే రేట్లు కూడా తక్కువ ఉంటాయి.
ఒక.
ఎత్తి ఎత్తేసేటప్పుడు నీకు
అందుకని సాయంత్రం పోతే రేట్లు తక్కువ ఉంటాయి, పుచ్చిపోయినట్టు పాడు తీసుకొని వద్దాము అని చెప్తున్నాడు.
అదే ఎత్తేసేటప్పుడు పోతే అంతే కదండి. సాయంత్రం సంత ఎత్తేసేటప్పుడు పోతే మనకు అన్ని వాళ్ళు హడావిడిగా పోతూ ఉంటారు కాబట్టి తక్కువకి ఇస్తారు మనకు. అది కనుక్కోవాలి ఇంక నుంచి మనం. మామూలుగా సాయంత్రం ఆరు ఆరున్నర పోవాల సంతలోకి, కూరగాయలు తక్కువకి వస్తాయి.
ఇప్పుడైతే పుచ్చిపోయినట్టు కూడా వేసుకొని వచ్చేయచ్చు.
యావో ఒకటి పుచ్చిపోయిన కాడికి కోసేసి మిగిలింది తిందాము, ఏం ఇబ్బంది ఏముండదు.
నేను రాను అప్పుడు కూడా, నువ్వే వేసి తీసుకొని వచ్చేయి.
ఆరున్నర పోదాంలే, ఏం కాదు. ఆరున్నర పోయేసి నిదానంగా తీసుకొని వద్దాం.
సరే.
ఓకే, ఒక రెండు లైన్లు పోతే అయిపోతుంది, తీసుకొని వచ్చేయచ్చు. నాకు రెండు రకాలు మూడు రకాల కూరగాయలు.
కాలు నొప్పి అంటే సంత చేసుకోరాలాక నన్ను సంత పిలుచుకోవాలంట.
నీకు నిద్ర వస్తుంది, నాకు నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుంది, పడుకో పడుకోవా, సంత వద్దేముంది. కాఫీ కావాలా, టీ కావాలా?
పెట్టిస్తే తాగుతామా, ఎవరు పెట్టించింది?
ఎందుకంటే మనము బ్రతకడానికి ఏదో పని చేయాలండి, ఖాళీగా ఉంటే కుదరదు. ఇప్పుడు నాకు ఒక చేయలేదని నేను ఖాళీగా కూర్చుంటే నాకెవరు పెడతారు చెప్పండి. ఏదో ఒక పని చేయాలి, అందుకనేసి యూట్యూబ్లోకి వచ్చాము. ఏదో మీ సపోర్ట్ ఎంతోమంది చేస్తున్నారండి యూట్యూబ్, ఏదో మీ సపోర్ట్ చేస్తారని, మాలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తారని, ఏదో వ్యూస్ వస్తే మాకు డబ్బులు వస్తాయి, మీ సపోర్ట్ వల్ల డబ్బులు వస్తాయి, అందుకనేసి వచ్చాము. వేరే వాళ్ళ దగ్గర ఛానల్ తీసుకుని మేము స్టార్ట్ చేసాము వ్లాగ్ ఛానల్. కాబట్టి ఏదో పొట్టకూటి కోసం ఏదో ఒక పని చేయాలి కదా, దానికోసం ఇంకా మనం ఫిజికల్గా ఏ పని చేయలేము, అందుకనేసి యూట్యూబ్లోకి వచ్చాము. మీరేదో ఆదరించి మాకు వ్యూస్ తెప్పించి మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేసినారంటే మిమ్మల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాము. మాకు ఏదో మీరు లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, సెకండ్ లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
మన ఛానల్ని ప్రతి ఒక్కరు అందరూ చూసి మీ అందరు సపోర్ట్ ఉంటేనే మాకు మా వీడియోలు ఇంకా కొత్త కొత్తవని చేస్తామన్నమాట. ఫస్ట్ టైం అయితే యూట్యూబ్లోకి అయితే రావటం జరిగింది. అందరినీ ఎలా సపోర్ట్ చేస్తున్నారు మీరు? చాలామంది అంటే చాలామంది యూట్యూబ్లో చేస్తున్నారనమాట. యూట్యూబ్ అందరినీ చేయనట్టే మాకు కూడా సపోర్ట్ చేసి మన ఛానల్ని లైక్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మీ బం ఇంకా చాలామంది మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ఈ వీడియో అనేది షేర్ చేయండి అనమాట.
బాగా చూడండి, చూసి సపోర్ట్ చేయండి. మంచి మంచి vlogs వస్తాయి, ఫన్నీ ఫన్నీ vlogs వస్తాయి.
ఎలా చేయాలో యూట్యూబ్ వీడియోలు అనేది
మీకు ఏ కంటెంట్ కావాలో కూడా చెప్పండి. అంటే ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేయాలి, భార్య భర్త రిలేషన్లో ఫన్నీ వీడియోస్ ఏమన్నా కావాలంటే కూడా చేస్తాము. ఏదో మాకు వచ్చిన కాడికి మేము మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వీడియోలు అయితే చేస్తామన్నా. మీరు తప్పకుండా మాకు సపోర్ట్, మీ సపోర్ట్ ముఖ్యం. మీరు సపోర్ట్ చేస్తే మాకు ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
వీడియోలు ఎలా చేయాలో రాదండి మాకు. ఫస్ట్ టైము వచ్చాము, ఎలా చేయాలో మాకు రాదు.
అందరిలాగా ఎడిటింగ్లు అంట ఇవి అవి రావు.
ఇంకా మీకు తెలిసిందా కానీ మాకు చెప్పండి, ఇలా చేయండి మీరు అని సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్ పేరు వచ్చేసి హర్ష.
Harsha derangula vlogs అంటే వేరే వాళ్ళ ఛానల్ ఉండే, మనం దాన్ని తీసుకొని వ్లాగ్ ఛానల్గా మనం మార్చుకున్నాము. కాబట్టి సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి.
ప్రతిరోజు వీడియోలు అయితే ఏదో ఒక వీడియో అయితే చేస్తూ ఉన్నాం చేస్తామన్నమాట.
ఏదో ఒక వ్లాగ్ వస్తుందండి. ఇప్పుడైతే ఒక వీడియోనే చేస్తున్నాము, రేపటి నుంచి మనకు రెండు వీడియోలు మూడు వీడియోలు.
మీ అందరి సపోర్ట్ ఉంటే రోజు ప్రతిరోజు వీడియో అనేది ఇస్తూ ఉంటాం అన్నమాట. మేము ఒకరే కాదు కదా, చాలామంది ఉన్నారు. అందరం సపోర్ట్ చేసినట్టే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. మన ఛానల్ని నిద్ర వస్తుందంట మా ఆయనకైతే.
ఆవులింపులు ఎందుకో మరీ ఎక్కువగా వస్తాయి, కడుపు కడుపు కూడా నొస్తుంది ఎందుకో
ఇంకా
మొత్తం కాల.
జోకులు వేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు, అటు కడుపులో వస్తుంది నిద్ర వస్తుందని.
ఏం చేద్దామండి,
ఏమన్నా పని చేసినప్పుడు నిద్ర వస్తుంది నాకు అంటాడు.
ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని యూట్యూబ్లోకి వచ్చాము. చూద్దాం, డబ్బులు ఇచ్చి ఛానల్ కొనుక్కొని వేరే వాళ్ళ ఛానల్, ఆ ఛానల్లో మన vlogs అయితే రెండు పెట్టాను. ఇది మూడో వ్లాగు, ముచ్చటగా మూడోది. ఫస్ట్ వ్లాగ్ చూస్తున్నారు, సెకండ్ వ్లాగ్ అయితే చూడలేదు, అంతగా వ్యూస్ లేవు. ఇప్పుడు మూడోది, తప్పకుండా హెల్ప్ చేయండి, తప్పకుండా చూడండి, వీడియోస్ని చూడండి. ఇప్పుడు మేము తీసుకున్న ఛానల్లో ఏమంటే ముప్పై ఆరు వేల మంది దాకా ఉన్నారు సబ్స్క్రైబర్లు. మాకు తక్కువ డబ్బులకే వాళ్ళు ఇచ్చేయడం జరిగింది వాళ్ళ ఛానల్లో. కాబట్టి అంటే దాంట్లో వాళ్ళు ఇంతకుముందు న్యూస్ వీడియోలు పెట్టేవాళ్ళు. ఇంకా న్యూస్ వీడియోలకి పెట్టేదానివల్ల ఏంటంటే మనకు న్యూస్ సబ్స్క్రైబర్లే ఉంటారనుకుంటా అలా. కాబట్టి వ్లాగ్స్కు కన్వర్ట్ అయ్యి మాలాంటి వాళ్ళకు కూడా మా వీడియోలు చూడండి. ఇక నుంచి వ్లాగ్సే వస్తాయి ఈ ఛానల్లో, Harsha derangula vlogs అని ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఆ పేరుని అట్లే కంటిన్యూ చేసి vlogs అని పెట్టుకున్నాం మేము లాస్ట్లో, అంతే వాళ్ళ పేరుతోనే. కాబట్టి సపోర్ట్ చేయండి. ఇంకేం చెప్పు ఏమన్నా ఉంటే.
ఏం చెప్పేది నువ్వే చెప్పాల. మేమైతే ఇప్పుడు డబ్బులు ఇచ్చి మరి కొనుక్కొని ఛానల్ అయితే వీడియోలు చేయాలి. యూట్యూబ్లో ఏ పని చేయలేక పని చేతరాదనమాట చేసేదానికి.
ఏదో ఒక పని చేయాలనే ఉద్దేశంతో చేసేకేం చేత కాక కాదండి, వికలాంగ్ హ్యాండిక్యాప్డ్ కాబట్టి మనకు ఏదైనా పని చేయాలంటే కూడా మనం ఫిజికల్గా చేయలేం కాబట్టి మనకు ఇబ్బందిగా ఉంది. అందువల్ల అందరూ యూట్యూబ్ చేస్తున్నారు, మేము కూడా యూట్యూబ్ చేద్దామని యూట్యూబ్లోకి వచ్చాము. మీ సపోర్ట్ చాలా ముఖ్యము, సపోర్ట్ చేయండి. మీ విలువైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో ఇవ్వండి, తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, అంతే కదా.
ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేయాలనుకుంటా ఉన్నాము.
మంచి మంచి vlogs అయితే వస్తాయి.
మీకు తెలిసింటే మీరు కానీ చెప్పండి కామెంట్ రూపంలో అయితే. మా ఆయనకైతే నిద్ర వస్తుందట, ఇప్పుడు పడుకుంటాడు పోయి.
నిద్ర వస్తుంది. వ్లాగ్ అయితే vlogs అయితే కంటిన్యూ అవుతాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక వీడియో అయితే పెడుతున్నాము. రేపటి నుంచి రెండు వీడియోలు వస్తాయి, తెల్లారి ఒక వీడియో, సాయంత్రం ఒక వీడియో వస్తాయి.
మీరు సపోర్ట్ చేస్తే
సపోర్ట్ చేస్తే మరింతగా మంచి మంచి కంటెంట్తో వీడియోలు వస్తాయి.
రోజుకి రెండు వీడియోలు అయితే చేస్తాము. మీరు ఇంకా ఎలా చేయాలి, ఈ విధంగా చేయండి,
చేసేవాళ్ళు కూడా చెప్పరు, నువ్వే చెప్తున్నా.
ఈ విధంగా చేయండి, మీ వీడియోలు బాగున్నాయని కామెంట్ రూపంలో మాకు చెప్తా వచ్చారంటే మీకు తెలిసినంత చెప్తే మేము ఇంకా బాగా చేస్తామన్నమాట వీడియోలు అయితే.
సరే, అంతేనండి. ఈ వ్లాగ్ ఇక్కడితో సమాప్తం. అంటే మనకు అంతేలేండి, ఈ వ్లాగ్ ఇక్కడితో సమాప్తము. మళ్ళీ వచ్చే రేపు వ్లాగ్లో కలుద్దాము, నాలుగో వ్లాగ్లో. అంతవరకు బాయ్.
Okay, subscribe.